Hello everyone, welcome to our channel Story Paradise. Satyabhama story promo అందరూ చూసే ఉంటారు కదా. అయితే ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్ అప్లోడ్ చేస్తున్నాం, అది కూడా వాచ్ చేసేయండి. Story name Satyabhama, a story of love and revenge. Story writer Madhu Erramsetti, Pratilipi writer. Story narrator Kalyani Vikram. Story editor Vennela. Story episode 1. తల్లిదండ్రుల బలవంతం మీద తొలిసారి పెళ్లి చూపులకి తన ఆమోదముద్ర వేసింది శ్రీ సత్య. దాంతో పెళ్లి చూపుల తతంగం మొదలైంది. పెళ్లి కొడుకు తరపున బంధువులంటూ పెద్దగా ఎవరూ రాలేదు. పెళ్లి కొడుకు, అతడి ఫ్రెండు, దూరపు బంధువు అంటూ ఒక ఆమె వచ్చింది, అంతే. తండ్రి లేడు, తల్లికి ఆరోగ్యం సరిగ్గా లేక రాలేదు. పెళ్లి జరిగే లోపల తన ఆరోగ్యం కుదుట పడితే వివాహానికి హాజరవుతుంది. అది పెళ్లి పెద్ద చెప్పింది. అందులో ఎవరికీ అభ్యంతరం కనిపించలేదు. అబ్బాయి మంచి అందగాడు, 5 అంకెల్లో జీతం వచ్చే ఉద్యోగం, సొంత కారు, మంచి కాస్ట్లీ ఏరియాలో ఒక ఇల్లు ఉంది. శ్రీ సత్య నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి పెళ్ళికొడుకు ఎదురుగా తల వంచి కూర్చుంది. వారిలో ఎవరి నుండి వస్తుందో గాని గుర్తు తెలియని సెంటు వాసన గదంతా వ్యాపించి ఉంది. అది చాలా రేర్ క్వాలిటీ అని ఆమెకు అర్థమైంది. ఎందుకంటే ఇంతకు ముందెప్పుడూ అలాంటి స్మెల్ని ఆమె గ్రహించింది లేదు. తలెత్తి చూడు, భుజం గిల్లింది శ్రీసత్య పిన్ని ఒక ఆమె, పేరు ప్రశాంతి. సిగ్గు ఆమె ధైర్యానికి బ్రేక్ వేసింది. చూడవే, పిన్ని మళ్ళీ గిల్లింది. నెమ్మదిగా తలెత్తింది శ్రీసత్య. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతని కళ్ళు అంగీకారంగా నవ్వాయి. ఆమె కూడా తన ఇష్టాన్ని తెలియజేస్తూ పెదవులు విడవకుండా సన్నగా దరహాసించింది. నచ్చాడా? కిందకి వంగి అడిగింది ప్రశాంతి. శ్రీసత్య భ్రుకుటి ముడి వేసింది. నచ్చాడు గాని ఇతన్ని ఇంతకుముందే ఎక్కడో చూశాను పిన్ని అంది ఆలోచిస్తూ. చూసావా? ఎక్కడా? అదే గుర్తుకు రావడం లేదు. నేను చూసిన ఘటన అయితే పెద్దదే. పోనీ ఎప్పుడో అదైనా గుర్తుందా? ఓ 10 ఏళ్ళు లోపల, శ్రీసత్య ఆలోచించి చెప్పింది. ప్రశాంతి నవ్వి తల మీద మొట్టింది. మూసుకో, ఛాన్సే లేదు. ఆ అబ్బాయి మొన్నటి వరకు అమెరికాలో ఉండి ట్రైనింగ్ పూర్తయ్యాక ఇటీవలే ఇండియాకొచ్చాడు.
వచ్చాక 1 ఇయర్లోనే జాబు, ఇల్లు లాంటి ఫెసిలిటీస్ అన్నీ సెట్ చేసుకుని పెళ్లి కార్యక్రమానికి ఉపక్రమించాడు. ఇంకెక్కడే నువ్వు చూసింది? చిరుకోపంగా అంది. శ్రీసత్య తల గీరుకుంది. లేదు పిన్ని, ఇప్పుడు మన ముక్కుపుట్టల్ని తాకుతున్న రేర్ పర్ఫ్యూమ్ వాసనలాగానే ఒక విచిత్రమైన పరిస్థితులలో అతడిని నేను చూశాను అంది. చాలే ఇక ఊరుకో, అదేం రేర్ పర్ఫ్యూమ్ కాదు, అందరూ వాడేదే, విలన్ పర్ఫ్యూమ్ ఫర్ మెన్. వాసన స్పైసీగా ఉంటుందంతే. ఇందులో శాండల్వుడ్, ప్యాచులీ, అంబర్, కస్తూరి లాంటి చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు అతను స్ప్రే చేసుకుని వచ్చింది కస్తూరి. ఏమోలే పిన్ని, వదిలే, తల గీరుకుని అంది శ్రీ సత్య. సర్లే, అబ్బాయి నచ్చాడుగా? చాలా బాగా, ఆలోచిస్తూనే చెప్పింది శ్రీ సత్య. ఆయన్ని కూడా అడగండి, అందగాడు కదా, నేను నచ్చానో లేదో మరి అని పెదవి విరిచింది. అతడి అందం ఆమెకి కాస్త ఈర్ష్యని మిగిల్చిందనే చెప్పాలి. అతడి మొహం చూస్తే తెలియట్లా? ఏమోలే, ఎందుకొచ్చింది అడుగు పిన్ని. ఏదైనా ప్రాబ్లమా? అడగాలా? పిన్ని వాయిస్ కాదది, అతడిది. డబ్బింగ్ ఆర్టిస్టుల గొంతుకు మళ్ళే స్పష్టంగా ఆహ్లాదకరంగా ఉంది. చెప్పాలంటే నిశ్శబ్ద ఎడారిలో వయోలిన్ పలికినట్టు. శ్రీసత్య తలెత్తి చూసింది. అతడి కళ్ళతో పాటు పెదవులు నవ్వాయి. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? అతడే అన్నాడు. ఏం లేదు బాబూ అని పిన్ని చెబుతున్నంతలోనే శ్రీసత్య అడ్డుపడి, ఒక నిమిషం మీతో మాట్లాడొచ్చా అంది. Why not? అతడు భుజాలు ష్రగ్ చేశాడు. ఇక్కడే మాట్లాడుకుందామా లేక అని ఆగాడు. పైకి వెళ్దాం. ఇప్పటి పరిస్థితులను బట్టి శ్రీసత్య తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలేదు. ఇద్దరూ మేడ మీదకు వెళ్ళారు. అతడు పిట్టగోడని ఆనుకుంటూ, తొలి ప్రశ్నని నేనే అడగాలా లేక మీరు అడుగుతారా అన్నాడు. మీరైనా అడగండి పర్లేదు, అతని వైపుకు తిరిగి నిలబడింది. నా ఫస్ట్ ప్రశ్న, నేను మీకు నచ్చానా? సూటిగా చెప్పండి నవ్వి అన్నాడు. చాలా బాగా. మరి ఇంకేంటి మీ అనుమానం? మీ పిన్నిగారితో ఏదో చెప్తున్నారు? నథింగ్, చిన్న కన్ఫ్యూజన్ అంతే. ఏంటది? అడగండి పర్లేదు. ఇంతకు ముందే మిమ్మల్ని ఎక్కడో చూశాను, అది కూడా చాలా రేర్ పరిస్థితుల్లో. రేర్ అంటే సాత్వికమా భయానకమా?
అదే గుర్తుకు రావడం లేదు. ఎక్కడైనా థియేటర్లోనా? కాదు. గుడి లేదా షాపింగ్ కాంప్లెక్స్? కాదు, ఆలోచించి చెప్పింది. అతడు ఆగి, పోనీ ఎప్పుడు చూశారో చెప్పండి అన్నాడు. సుమారు 7 or 8 years back. Nothing doing. బహుశా అప్పుడు నేను ఏ ఇంటర్మీడియట్లోనో ఉండుంటాను. కాబట్టి మీరు నన్ను చూసే ఛాన్సే లేదు. ఎందుకంటే నేను ఇంటర్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదివింది డెహ్రాడూన్లోనే. నవ్వి ఆగాడు. ఆమె కనుబొమ్మలు ముడివేసి పేలవంగా నవ్వింది. ఇంకేమైనా అనుమానాలున్నాయా? మళ్ళీ అతనే అడిగాడు. ఇంకేమీ లేవు, మనస్ఫూర్తిగా చెప్పింది. అయితే ఇక మన పరిచయాలకు వద్దామా? ఓ షూర్. అతడు చేతులు కట్టుకుని గోడకి ఆనుకుంటూ, నా పేరు Madhukar, height 5'10", colour red, job green and green కంపెనీలో మేనేజర్, జీతం 2 lakhs అని అంటుండగా ఆవిడ అడ్డుపడి, ఇక ఆ వివరాలు చాలండి అంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి నవ్వి అన్నాడు. ఏంటది? మీరు నాకు చాలా బాగా నచ్చారు. ముఖ్యంగా మీ ఫ్రాంక్నెస్, ముక్కుసూటితనం, మీ కళ్ళు, చిన్, మాట్లాడుతున్నప్పుడు మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ బాగా నచ్చాయి. Thanks, thank you very much హృదయంగా నవ్వింది. మరి మీ గురించి చెప్పండి అతడు అడిగాడు. ఆమె కూడా చేతులు కట్టుకుంటూ, నా పేరు మీకు తెలిసిందే, Sri Satya, BTech completed, present I am in job. జీతం మీలో సగం కూడా ఉండదు. Height 5'8", white chop, honey grey eyeballs. అవే నాకు ఎసెట్ అని అందరూ అంటారు. ముఖ్యంగా a mole on right cheek నాకు మరింత అందాన్నిచ్చిందని నా ఉద్దేశం. అలాగే మీరు కూడా నాకు చాలా బాగా నచ్చారు. ఎంత బాగా అంటే అని కళ్ళు పెద్దవి చేసి ఆగింది. చెప్పండి పర్లేదు, చిలిపిగా చూశాడు. మీరు నవ్వకూడదు మరి. నవ్వను, చెప్పండి. God promise? God promise, నవ్వను. అలా చెప్పారని చీప్గా కూడా అనుకోను. అలాగే మీరు చెప్పిన విషయాన్ని బయట కూడా చెప్పను తను నవ్వి అన్నాడు. ఇప్పటికిప్పుడు మీ బుగ్గలు రెండిటిని గట్టిగా కొరకాలనిపిస్తుంది. నవ్వనన్నారు కాబట్టి చెప్పాను.
అతడు సీరియస్గా మొహం పెట్టి, చూసారా నవ్వలేదు అని ఆగి మళ్ళీ, ఇంతకీ మీ కోరికను ఇప్పుడే తీర్చుకుంటారా లేక మన శోభనం వరకు ఆగుదామా చిలిపిగా అన్నాడు. ఇప్పుడొద్దులే ఆగుదాం సిగ్గుపడింది. Bad luck. ఏంటి? సాగదీసింది. ఏం లేదు, మీరు చెప్పినట్టే అప్పటి వరకు ఆగుదాం నిరుత్సాహంగా మొహం పెట్టాడు. మీరు వద్దు, నువ్వు అనండి చాలు. ఓకే, నీకు అదే వర్తిస్తుంది. దానికి కొంత టైం పట్టచ్చు. దేనికి? మగాడిననా? అది కాదు. మరి? ప్రతి విషయంలోనూ నాకంటే మీరే ఒక మెట్టు పైనున్నారు. Height, colour, job, salary, beautiness ఇలా అన్నిటిలోనూ మీదే పైచేయి కాబట్టి టైం పట్టచ్చు. బ్యూటీనెస్ కాదనుకుంటాను, హ్యాండ్సమ్ అనాలేమో. అదలా ఉంచితే నువ్వేమీ పరాయి దానివి కాదు. ఈ క్షణం నుండి నా భార్యవి కాబట్టి ఈ ఫార్మాలిటీస్ అవసరం లేదనుకుంటా. ట్రై చేస్తాను. మళ్ళీ నవ్వింది. ట్రై చేయడం కాదు, ఓకే చెయ్యి. చేశాననుకోండి, ఈ క్షణం నుండి నువ్వు మీరు కాదు, నువ్వే. ఇద్దరూ కలిసి నవ్వారు. నీ హాబీస్? అతడు అడిగాడు. సంగీతం ఇష్టం, అలాగే బుక్స్ చదువుతాను. ఎవరివి? సింగర్స్ వచ్చి Beethoven, Yesudas, writer Yandamuri. Good taste. మరి నీకు? నవ్వింది. Old pop singers Bob Dylan, Bobby Rush, Michael Jackson and the great singer Ghantasala garu, Janaki garu, ఇంకా ఇళయరాజా గారు. అయ్యో, ఆడ్ కాంబినేషన్. ఎలా? హుషారుగా ఉంటే పాప్ సింగర్స్, మనసు బాగోకపోతే ఘంటసాల, ఇళయరాజా, బాలును. బుక్స్ చదవరా? వా? లేదు, magazines, India Today, Business Week ఇలాంటివి. Good habits. అయినా మనసుకి బాధ కలిగినప్పుడు నేనైతే బీథోవెన్, మెలాంకలీ క్లాసిక్స్ వింటాను. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. నేను బాధ పోగొట్టుకోవడానికి వింటాను, తెచ్చుకోవడానికి కాదు. అతడు నవ్వాడు. సారీ, మీ టేస్ట్ మీది. ఓ, not at all. అయినా నేను చెప్పేది ఆహ్లాదకరంగా ఉండటానికి, అందులో అదే ఉంటుంది. సారోఫుల్నెస్ కాదు. ట్రై చేయండి ఒకసారి. Okay, I will with it నవ్వాడు.
ఆమె కూడా నవ్వేసి, ఓకే, అయినా నా అభిప్రాయాలని నీ మీద రుద్దటం లేదు కదా అంది. నథింగ్, చెప్పే హక్కు ఎవరికైనా ఉంటుంది. ఫాలో అయ్యేది లేనిది మనకి కలిగే ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఈలోపు ప్రశాంతి గారు మేడ మీదకి వచ్చి, వదిలేస్తే మీరిక్కడే కాపురం పెట్టేసేలాగా ఉన్నారే, కాస్త పెళ్ళి వరకు ఆగండి, రండి కిందకి, అందరూ ఎదురు చూస్తున్నారు తమాషాగా నవ్వి చెప్పేసి వెళ్ళింది. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అతడు రోలెక్స్ వాచ్లో టైం చూసి, అయ్యో అన్నట్టు మనం పైకొచ్చి చాలా సమయమైంది, కిందికి వెళ్దాం పదండి అన్నాడు. ఓ నిజమే, ఆశ్చర్యపోయింది. ఏమైనా అనుకుంటారు, పదండి కిందకి దిగుతూ తను అంది. అతడు ఆమె పక్కనే నడుస్తూ శ్రీ అని ఆగి, అనవచ్చు కదా శ్రీ అని అన్నాడు మళ్ళీ. ఓ నాన్నగారి తర్వాత మీకే ఆ రైట్స్ ఇస్తున్నాను నవ్వింది. అతడు నవ్వేసి, శ్రీ చూసావా, మనిద్దరం ఇంతసేపు మాట్లాడుకున్నా కూడా కనీసం బోర్ కొట్టలేదు అన్నాడు. అవును, నేను కూడా ఆ విషయం గమనించాను. ఇద్దరి మనస్తత్వాలు బాగా కలిసినప్పుడే ఇలాంటి సందర్భం ఏర్పడుతుంది. Yes, we are lucky couple. I agree with you. ఇద్దరూ ఇంచుమించు కిందకి దిగి చివరి మెట్టు మీద ఉండగా ఆమె అడిగింది, మీరు వాడేది చాలా రేర్ పర్ఫ్యూమ్ లాగుందే, విలన్ కదా దాని పేరు? కాదు, నువ్వు చెప్పేది రేర్ కాదు, అందరూ వాడేదే. నేను వాడేది rarest perfume, Imperial Majestic. It is the fourth most expensive in the world and price is 1,06,00,000. The name of joy. ఒకరు వాడింది నేను సామాన్యంగా వాడను. ఆమెకు కళ్ళు తిరిగినట్లయి గోడను పట్టుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ పార్ట్ కోసం మా వీడియోని లైక్ చేసి comment, share and subscribe to our Story Paradise YouTube channel. Thanks for watching.